హాయ్ హలో అండి, నమస్తే. Welcome to A R agriculture lands Jangaon. ఈరోజు మనకు మండల్ టు మండల్ వెళ్ళే డబుల్ రోడ్ అండి. మండల్ టు మండల్ వెళ్ళే డబుల్ రోడ్కి నార్త్ ఫేసింగ్ తోటి ఆనుకొని మనకు ఇది రెండు బిట్లు కనిపిస్తున్నాయి కదా, ఇద్దరు రైతులు ఇద్దరు రైతులు కలిసి అమ్ముతారు. మొత్తం రెండు ఎకరాల ఇరవై గుంటలు అవుతుంది మనకు సైటు. ప్యూర్ అంటే pure red soil, clear title. మనకి పానాది రోడ్ కనిపిస్తుంది కదా, ఇది వెస్ట్ వస్తుంది. మనకి డాంబర్ రోడ్ ఫేసింగ్ నార్త్ ఫేస్ వస్తుంది. సైటు లొకేషన్ పరంగా చూస్తే హైదరాబాద్ టు వరంగల్ వెళ్ళే నేషనల్ హైవేకి కేవలం ఒక పదహారు కిలోమీటర్లు ఉంటుంది. మనకు మండల్ టు మండల్ వెళ్ళే డబుల్ రోడ్డు హైదరాబాద్ నుంచి వెళ్ళి ఎనభై ఐదు కిలోమీటర్లు వస్తుందండి. మనకు యాదాద్రి టెంపుల్కి కేవలం ముప్పై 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 కిలోమీటర్లు వస్తుంది. యాదాద్రి టెంపుల్కి కేవలం ముప్పై కిలోమీటర్ దూరంలో ఉంటుంది. మనకి ఇది రాజాపేట మండల్, యాదాద్రి భువనగిరి డిస్టిక్ కిందకి వస్తుందండి. సైట్ చాలా నీట్గా బాక్స్ లెక్క వస్తుంది. మనకి మండల్ టు మండల్ వెళ్ళే డబుల్ రోడ్డు ఎనభై ఫీట్ల రోడ్ అండి ఇది. మనకు mandal to mandal sixty feet road ఉంటుంది. ఈ రోడ్డు ఎక్స్టెంట్లో ఉంది. ఎక్స్టెంట్లో ఉండడం వల్ల ఏంటంటే మనకు ఎనభై ఫీట్లు సెట్ బ్యాక్ తీసిస్తారు. సైట్ ఇలా బాక్స్ లెక్క ఉంటుంది. సైట్ ప్యూర్ అంటే ప్యూర్ రెడ్ సైడ్లో ఉంటుంది, క్లియర్ టైటిల్లో ఉన్నది. మనకు కల్టివేషన్లో ఉన్న ల్యాండే. దీనికి తెలంగాణ డిజిటల్ పాస్బుక్ ఉంది, రైతు బంధు వస్తుంది, రైతు బీమా ఉంది. సైట్ బాక్స్ లెక్క వస్తుంది. డాక్యుమెంట్ పరంగా మాత్రం ఆల్ క్లియర్ టైటిల్ అండి. చుట్టూరా మొత్తం ఫామ్ హౌస్లు, తోటలు, గెస్ట్ హౌస్లు ఉన్న ఏరియా, అన్ని మొత్తం కల్టివేషన్లు ఉన్న ఏరియా అండి. ఎవరికైనా మండల్ టు మండల్ వెళ్ళే డబుల్ రోడ్ కానీ హైవేకి మనకు కావాలి అనుకున్న వాళ్ళకు మంచి ఛాన్స్ ప్రాపర్టీ. చూస్తున్నారు కదా, రైట్ సైడ్లో మండల్ టు మండల్ వెళ్ళే డబుల్ రోడ్ అది. మనకు ఈ రెండు బిట్లు ఉంటాయి కానీ మనం రెండు కలిపి అమ్ముతారు. డైరెక్ట్ రైతు దగ్గర నుండి అమ్మకానికి ఉందండి. ఇద్దరు రైతులు ఇద్దరు రైతులు డైరెక్ట్ రైతు దగ్గర నుండి అమ్మకానికి ఉన్నది. దీనికి రైతు చెప్తున్న ధర ఎకరానికి అరవై లక్షలు చెప్తున్నారండి. మన పేమెంట్ను బట్టి తగ్గే అవకాశంలో ఉంది. రాజాపేట మండల్, భువనగిరి, యాదా యాదాద్రి భువనగిరి డిస్టిక్ కిందకి వస్తుంది.
సైటు తోట కానీ, గెస్ట్ హౌస్ కానీ, ఫామ్ హౌస్ కానీ, ఏదైనా డైరీ యూనిట్ కానీ చాలా మంచి అనుకూలమైన ల్యాండ్. విలేజ్కి ఒక కిలోమీటర్ దూరంలో ఉంటుంది. చుట్టూరా మొత్తం ఫామ్ హౌస్లో వెంచర్లు ఉన్న ఏరియా అండి.